వారి గుడి నిర్మాణం చేస్తున్నారు స్వామి. అయ్యప్ప స్వామి వారి గుడి నిర్మాణం చేస్తున్నారు. ఈ గుడి నిర్మాణానికి గట్టిగా కోటి రూపాయలు అయిందని చెప్పి అందరూ అనుకున్నారు, కానీ కోటిన్నర అయింది అనుకున్నారు. 2 కోట్లు దాటిపోతుంది. వీళ్ళందరూ కూడా కమిటీ సభ్యులు చాలా కష్టపడి, వాళ్ళు చాలా నియమ నిష్టలతో ఎక్కడ భజన జరిగినా కానీ, ఏ గురుస్వామి భజన జరిగినా కానీ వారందరూ వెళ్ళి తీసుకెళ్తారు స్వామి. మన జీవితం శాశ్వతం కాదు. పుట్టేటప్పుడు ఉయ్యాల, పోయేటప్పుడు ఉయ్యాల, మధ్యంతా నాటకమే. ఎంత ఇచ్చి పోయినా ఇంతేనని ఏడుతూ నీ వాళ్ళు చూసుకొని నిగ్గుతావెందుకు? ఉసురు కాస్త పోయి విసిరి నేలకు కొడితే నిమిషమైన శవాన్ని నిలిపి ఉంచకబోరు. అలాగనే మన జీవితం క్షణికం. అటువంటిది మనం చేసేటువంటి దానం ఎప్పటికైనా మనకు ఉపయోగపడుతుంది, మన పిల్లలకు ఉపయోగపడుతుంది. అయోధ్యలో కూడా ప్రభుత్వం వాళ్ళు ఎవరు కూడా డబ్బులు ఇవ్వలేదు స్వామి. మనమే, మన కష్టమే అయోధ్యలో ఇటుకరాయితో సహా మనం నిర్మించుకున్నాం. ఈ రోజు కూడా మనం ఇచ్చిన డబ్బులు ఇంకా ఆదాయం ఉండిపోయింది. అలాగనే అనంతవరప్పాడులో అయ్యప్ప స్వామి గుడి నిర్మిస్తున్నారు స్వామి. మనందరం, మన పిల్లలందరూ బాగుండాలంటే మనం ఇచ్చేటువంటి ప్రతి ఒక్క రూపాయి కూడా ఇటుక, ఇసుక, ధ్వజస్తంభం, విగ్రహం, ఆభరణం, అనేక రకాలైనటువంటి అమౌంట్తో కానీ వస్తువు రూపేణా కానీ ఆ గుడికి ఉన్నాం స్వామి. దయచేసి ఇంతమంది చాలా ఉన్నారు, అందరూ కూడా దయ ఉంచి వాళ్ళ దగ్గర ఫోన్ పే కూడా ఉంది స్వామి. మనం గుడికి దానం చేద్దాం. మీకు తోచింది ఎవరైనా సరే చాలా ఎక్కువ అమౌంట్లో ఇవ్వండి. ఇది కూడా మనం చేసిన ఇటుక రాయి మనం ఉండకపోవచ్చు, కానీ మనం ఇచ్చిన ఇటుక రాయి అక్కడ ఉండదు. మనం ఇచ్చిన ఏ వస్తువు అయినా సరే అక్కడ ఉంటుంది, డబ్బు రూపైనా నగదు రూపైనా. దయచేసి మీరందరూ కూడా నా విజ్ఞప్తి మేరకు ఈ స్వాములు మీ దగ్గర జోలు తీసుకొని వస్తారు స్వామి. అందరూ మీకు జోలింది. ఇవాళ అందరి దగ్గర ఫోన్ పేలు ఉన్నాయి. 1000 రూపాయలు, 2000, 5000 రూపాయలు, అది కూడా ఫోన్ పే ఉండదు. మీకు తోచిన అమౌంట్ ఇస్తారని చెప్పి భావిస్తున్నాను స్వామి. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం స్వామి.